మనమందరము అక్కడ లలిత పారాయణ చేద్దాం. అందరం విష్ణు సహస్రనామ పారాయణ, లలిత పారాయణ దర్శనం చేసుకోవటం, మళ్ళీ మర్నాడు ట్రైన్ ఎక్కడం, మన ఊర్లో ఎవరి పని వాళ్ళది. చాలా చక్కగా జరిగింది. నిర్వర్తించినటువంటి బాల శ్రీనివాసు, ఈ చిరంజీవి వీళ్ళందరికీ కూడా శుభకామనలు. వీళ్ళందరూ కూడా చక్కగా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా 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 ఎన్నో ఎన్నో జరపాలని చెప్పి, ఆ అమ్మవారు జరిపించాలని, ఆ శక్తి కలిగించాలని చెప్పి మనం అందరము విడిగా ఉంటే ఇలాగే ఉంటాం, కలిసి ఉంటే గొప్పగా ఉంటాం. ఏనుగును కూడా బంధించేంత శక్తి మన దగ్గర ఉంది. కానీ మనమే పిరికితనంతో దూరంగా వెళ్తూ ఉంటాం. అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే, అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే. మనం పిలవాలి, పిలిస్తే వస్తుంది. ఏమి కుపుత్రో జాయాత కుమాత భవతి అని చెప్పి స్వామి చెప్తాడు శంకరాచార్య స్వామి. మనము మంచి బిడ్డలమో కాదో మనము నిర్ణయించుకోవాలి. ఆమె మాత్రం మంచి తల్లే. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనందరం చూస్తున్నది ఇందాకటి నుంచి, ఉదయం నుంచి, నిన్నటి నుంచి ఎప్పుడెప్పుడు మా బిడ్డలు వస్తారా, వీళ్ళందరికీ కూడా ఈ సన్నిధిలో ఇలా జరగాలి అని చెప్పి అమ్మవారి ప్రతిష్ఠ అయిన మొదట్లో ఇక్కడ లలితా సహస్రనామ పారాయణ సంఘం వచ్చి, ఈ సుబ్బలక్ష్మి వీళ్ళందరికీ కూడా తెలుసు, చాలా మంది ఒక 60 మంది వచ్చి అందరికీ కూడా ఒకే రకమైన వస్త్రాలు ఇచ్చాము. అప్పుడు అందరూ పారాయణ చేశారు. మధ్యలో కరోనా వచ్చింది, ఆగిపోయింది. ఇప్పుడు మరలా ఈ రోజే ఇంతమందిని చూడటం చాలా సంతోషము, చాలా ఆనందంగా ఉన్నది, గొప్పగా ఉన్నది. కాబట్టి మీ అందరూ కూడా దీర్ఘ సుమంగళులుగా సకల సౌభాగ్యాలతో అమ్మవారి అనుగ్రహంతో, అందులో మన దగ్గర శ్రీచక్ర సహితమైనటువంటి మహాలక్ష్మి, రాజరాజేశ్వరి, సరస్వతి మూడు త్రిశక్తి స్వరూపిణిగా మన అమ్మవారు ఇక్కడ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా సకల సౌభాగ్యాలతో ఉండాలని చెప్పి మంగళాశాసనాన్ని అందిస్తున్నాం మందిరం తరఫున. యాభై మంది కూడా ఇలాంటి కార్యక్రమాన్ని మనం ప్రతి ఆదివారం చెప్పవల్లే, ఎవరు పిలవవల్లే, మీ అంతట మీరు ఎవరిని బాబా పిలుస్తారో వాళ్ళు రండి. మనకి ఎన్నో పనులు ఉంటాయి, అవన్నీ శాశ్వతమైనవి కాదు. భగవంతుడి పని మాత్రమే శాశ్వతమైనవి. మనకు అనేక ఆనందాలు ఉంటాయి, కానీ భగవంతుడితో కూడిన ఆనందమే నిజమైన ఆనందం, నిజమైనటువంటి ఆనందం. మనం ఎవరి వైపైనా ఎక్కువసేపు చూస్తే వాళ్ళు పొరపాటుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అమ్మవారి వైపు నువ్వు ఎన్ని గంటలు చూసినా మనకు వచ్చేటువంటి నష్టం లేదు. మనం కూడా రామకృష్ణ పరమహంస కావచ్చు, వివేకానందుడు కావచ్చు, ఒక మీరా కావచ్చు, సక్కుబాయి కావచ్చు, ఎన్ని గంటలు ఎక్కువ చూడగలిగితే, ఎన్ని గంటలు ఎక్కువగా మనం స్మరణ చేయగలిగితే. కాబట్టి మనకున్న నవవిధ భక్తుల్లో శ్రవణం, స్మరణం. స్మరణానికి ఏం ఖర్చు లేదు, వీటన్నిటికైతే ఖర్చు ఉంది. కానీ మనం మనసులో శ్రీమాత్రే నమః అనుకోవడానికి మొదటిలోనే బీజాక్షర మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ జగత్ ప్రసూచ్చే స్వాహ. మనం అందరం ఒకళ్ళనో ఇద్దరినో కంటున్నాం.
ఎక్కువ మందిని కంటల్లో మా అమ్మగారు 6 మంది కన్నారు, మా అమ్మమ్మ గారు 18 మందిని కన్నారు. కానీ ఈ రోజున ఒక్కళ్ళకే చాలే అనుకుంటున్నారు. అమ్మ ఎంతమందిని కన్నట్టు జగత్ ప్రసూత్యై స్వాహ అనుకుంటున్నాం మనం. జగత్తుని ప్రసవించిన తల్లి అమ్మవారు. మరి ఇంతమందికి ఎవరెవరి అదృష్టాన్ని బట్టి, ఎవరెవరి యొక్క అర్హతను బట్టి ఒకడికి రిక్షా తొక్కే పని వచ్చు, ఒకడికి రాజుగా ఉండే పని వచ్చు, ఒకడు పెద్ద బిల్డింగ్లో ఉండవచ్చు, ఒకడు మామూలు చిన్న ఇంట్లో ఉండొచ్చు. వాడి వాడి అర్హతను బట్టి అనుగ్రహిస్తున్నది అంటే ఈ లోకాలన్నింటినీ ఏలేటువంటి తల్లి. ఆ తల్లి సన్నిధిలో మీరు చేశారు. ఇంకా 3 ఆదివారాలు ఎవరైతే రాగలుగుతారో ఈ శ్రావణ మాసంలో ఎన్ని ఆదివారాలు ఉన్నాయి? ఇంకా ఎన్ని ఆదివారాలు ఉన్నాయి? 11, 18, 25, అంతే, 3 ఆదివారం ఉన్నాయి. కష్టం అనుకోకుండా, శ్రమ అనుకోకుండా రాగలిగితే మనం అందరం 1 లేక 2 కంపార్ట్మెంట్లలో మన మందిరం తరపున మనం వెళ్దాం. ఇప్పుడు హారతి జరుగుతుంది అమ్మవారికి, చక్కగా వెళ్తాం. అమ్మ హారతి చూసి తీర్థప్రసాదాలు స్వీకరించి
ఓం
జయ బలో లలితా పరమేశ్వరి మాతకు, జయ బలో మహాలక్ష్మీ మాతకు, జయ బలో మహాసరస్వతి మాతకు, జయ బలో సాయినాథ్ మహారాజుకు.